నమస్కారం. Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. భాద్రపద మాసం పౌర్ణమి తిథి సెప్టెంబర్ 7 నుంచి ప్రారంభమైన పితృపక్షానికి హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంది. భాద్రపద మాసం అమావాస్య రోజున పూర్తి అవుతుంది. ఈ 15 రోజుల వ్యవధిని పూర్వీకులకు అంకితం చేయబడినదిగా భావిస్తారు. వీటినే పితృపక్షాలు అని అంటారు. కనుక ఈ సమయంలో అనేక నియమాలను పాటిస్తారు. ఈ రోజు పితృపక్షంలో జుట్టు, గోర్లు ఎందుకు కత్తిరించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. పితృపక్షం అంటే మన పూర్వీకులను స్మరించుకుని వారికి సరైన రీతిలో నివాళులర్పించే సమయం. పితృపక్షం ప్రతి సంవత్సరం 15 రోజులు ఉంటుంది. దీనిని శ్రాద్ధపక్షం అని కూడా పిలుస్తారు. ఈ సమయంలో ప్రజలు తమ పూర్వీకుల కోసం తర్పణం, శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానం మొదలైనవి చేస్తారు. పితృపక్ష సమయంలో మన పూర్వీకులు 15 రోజులు భూమికి వచ్చి వారి వారసులను ఆశీర్వదిస్తారని చెబుతారు. శ్రాద్ధపక్షం కోసం హిందూ గ్రంథాలలో అనేక నియమాలు ప్రస్తావించబడ్డాయి. ఈ కాలంలో జుట్టు, గోళ్లను కత్తిరించకూడదనేది ఈ నియమాలలో ఒకటి. దీని వెనుకున్న కారణమేమిటో తెలుసుకుందాం. పితృపక్ష నియమాలు. పితృపక్ష సమయంలో వివాహం, నిశ్చితార్థం, గృహప్రవేశం, జుట్టు కత్తిరింపు వంటి శుభకరమైన లేదా మంగళకరమైన పనులు చేయకూడదు. అలాగే ఈ కాలంలో కొత్త వస్తువులను కొనడం, ఉపయోగించడం వంటివి కూడా చేయరు. దీనితో పాటు పితృపక్ష సమయంలో గడ్డం, మీసం, జుట్టు కత్తిరించడం కూడా నిషేధించబడింది. శ్రాద్ధకర్మ సమయంలో గడ్డం, మీసం, జుట్టు కత్తిరించకూడదనే సంప్రదాయం శతాబ్దాలుగా కొనసాగుతోంది. సనాతన ధర్మం విశ్వాసం ప్రకారం పితృపక్ష సమయంలో జుట్టు, గోళ్లను కత్తిరించరు. మరికొందరు శాస్త్రీయ కారణాల వల్ల ఈ సమయంలో జుట్టు, గోళ్లను కత్తిరించరు. పితృపక్షంలో జుట్టు, గోళ్లు ఎందుకు కత్తిరించకూడదంటే సనాతన ధర్మం విశ్వాసాల ప్రకారం పితృదేవతల పట్ల గౌరవం చూపించడానికి, తమ పూర్వీకులను గుర్తు చేసుకుంటున్నామనే విషయాన్ని తెలియజేసేందుకు పితృపక్ష సమయంలో గోర్లు కత్తిరించకూడదనే సంప్రదాయాన్ని అవలంబిస్తారు. శ్రద్ధాపక్ష సమయంలో ఆధ్యాత్మికంగా స్వచ్ఛమైన సాత్విక జీవితాన్ని గడుపుతారు. ఈ కాలంలో జుట్టు, గడ్డం, గోర్లు కత్తిరించడం పూర్వీకులను అగౌరవపరచడమేనని, వారి ఆత్మల శాంతికి భంగం కలిగిస్తుందని చెబుతారు. ఈ కాలంలో గోర్లు కత్తిరించడం పూర్వీకులను అగౌరవపరచడమేనని నమ్ముతారు. ఇది పితృదేవతలకు ఒక రకమైన అపవిత్ర కార్యక్రమంగా పరిగణించబడుతుంది.
పితృపక్షం అనేది పూర్వీకులను స్మరించుకోవడం, వారికి గౌరవం ఇవ్వడం. ఈ సమయంలో శారీరక మార్పులకు దూరంగా ఉండడం ద్వారా మనస్సును స్వచ్ఛంగా ఉంచుకోవడం ముఖ్యం. పితృపక్ష సమయంలో గోర్లు కత్తిరించకూడదనుకుంటే పితృపక్ష ప్రారంభానికి ఒకరోజు ముందు పౌర్ణమి రోజుల నుంచి ఈ పనులను చేయడం విరమించుకుంటారు. పితృపక్షం ముగిసిన తర్వాత మాత్రమే గోర్లు, జుట్టు కత్తిరిస్తారు. అలాగే ఈ సమయంలో క్షౌరం కూడా చేసుకోరు.